yatra2 movie చూడడం జరిగిందండి. ఈ మూవీ చూసిన తర్వాత, చిత్రం చూసిన తర్వాత నేను ప్రజలకి, ముఖ్యంగా యువతకి ఇచ్చే సందేశం ఏంటంటే, ఈ రోజున యువత ప్రతి చిన్నదానికి, ప్రతి చిన్న కష్టం వచ్చినా కానీ కృంగిపోయి జీవితం అంతా అయిపోయింది, ఇంకా నేనేం సాధించలేను, నా జీవితం ఇంతే అయిపోయిందని చెప్పేసి ఎంతోమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, చిన్న చిన్న ఉదాహరణలు, 10th class fail అయినా, ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయినా, ఏ చిన్న కష్టం వచ్చినా ఇంట్లో సెల్ ఫోన్ ఇవ్వలేదని, టీవీ చూడనివ్వలేదని, మూవీ చూడనివ్వలేదని, నాకు ఐఫోన్ కొనివ్వలేదని చెప్పేసి ఇలా చాలామంది చిన్న చిన్న వాటికి కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అలా కాకుండా ఓర్పు, సహనం అన్నీ ఉండాలి. ఎంత పెద్ద కష్టాన్నైనా కానీ మనము మన మీద ఆత్మవిశ్వాసంతో, నమ్మకంతో కష్టపడితే దాని విజయం సాధించగలుగుతాం అని చెప్పేసి ఈ చిత్రం దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ. ప్రతి ఒక్క యువత ఈ మూవీ చూడండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, కష్ట నష్టాలు ఉంటాయి. కానీ ఎక్కడ కూడా ఆత్మవిశ్వాసం కోల్పోకూడదు. ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ఆత్మబలం పెంచుకొని కష్టే ఫలి, కష్టాన్ని నమ్ముకున్న వాడికి విజయం తనంతట అదే వెతుక్కుంటూ వస్తుంది అనడానికి ఈ మూవీ ఒక మంచి ఉదాహరణ. ప్రతి ఒక్కరూ సినిమా చూడండి. ఇది ఒక ఏ జగన్మోహన్ రెడ్డి అభిమాననో, ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాననో కాదు. ఈ చిత్రంలో ప్రతి పాత్రకు దాన్ని న్యాయం చేయడం జరిగింది. ఇది ఎవరినో కించపరచడానికో లేకపోతే ఎవరి మీదనో దుమ్మెత్తిపోవడానికో తీసిన చిత్రం కాదు. ఒక వ్యక్తి తన జీవితంలో ఎన్ని కష్టాలు పడ్డాడు, తన సాధించాల్సినటువంటి గోలు కోసము, తన అనుకున్న గోల్ను సాధించడానికి ఎన్ని కష్టాలు పడ్డాడు, దాన్ని ఫైనల్గా ఆ గోల్కి ఎలా రీచ్ అయ్యాడు అనే దానికి ఈ మూవీ ఒక చక్కటి ఉదాహరణ. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అతని మీద కుట్ర పన్ని అతని నేమ్ని ఫేడౌట్ చేయడానికి ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఎన్ని కుట్రలు జరిగాయో కుట్రలన్నీ ప్రతి పాత్ర ద్వారా చాలా చక్కగా చూపించినటువంటి మహి వి రాఘవ గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాంటి టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి అవమానాలు ఎదుర్కొన్నారు, తను ఎంతటి మనోవేదన అనుభవించారు, తర్వాత అతను జైలుకు వెళ్ళినా కానీ తను అనుకున్నది ఎలా సాధించారు అన్నటువంటిది ఈ చిత్రంలో చాలా చక్కగా చూపించారు. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది సినిమా. ప్రతి ఒక్కరూ పిల్లా పాపలతో కుటుంబ సమేతంగా చిత్రాన్ని చూడండి. ఒక మంచి సందేశాత్మక చిత్రంగా ఈ చిత్రం నిలవబోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం మాత్రం లేదండి.
ఈ సినిమాలో chandrababu నాయుడు గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
ఒక chandrababu నాయుడు గురించి కాదే, chandrababu నాయుడు గారి గురించే కాదండి, జగన్మోహన్ రెడ్డి గారి జీవితం కానీ, రాజశేఖర రెడ్డి గారి జీవితం కానీ, chandrababu నాయుడు జీవితం కానీ మేమందరం చూస్తున్నదే, మా అందరికీ తెలిసిన చరిత్రే. chandrababu నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కానీ, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత కానీ ఎటువంటి కార్యక్రమాలకు పాల్పడ్డారు, ఎటువంటి కుట్రలు కుతంత్రాలు చేశారు అన్నటువంటి చిత్రంలో చాలా చక్కగా చూపించారు. కాకపోతే మా అందరికీ తెలిసిన విషయాలే ఇవన్నీ. జగన్మోహన్ రెడ్డి గారు మా గుండెల్లో ఉంటారు, రాజశేఖర రెడ్డి గారు మా ఇంట్లో కుటుంబ సభ్యుడిగా ఉంటారు. కాకపోతే ఇవన్నీ మేము మళ్ళీ మా గతాన్ని మళ్ళీ మేము నెమరు వేసుకున్నట్టుంది ఈ చిత్రం చూసిన తర్వాత.
chandrababu నాయుడు గారు అప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడైనా అతని మెయిన్ ఆయుధం వెన్నుపోటు, కుట్రలు, కుతంత్రాలు. ఇవి అప్పుడు అలాగే ఉన్నాయి, ఇప్పుడు అలానే ఉన్నాయి, ఎప్పటికీ అలానే ఉంటాయి. అటువంటి వ్యక్తి జీవితం అనేది ఎవరు స్ఫూర్తి తీసుకోవద్దండి. ఏదైనా ఒక కష్టానికి కానీ లేదైనా ఒక గోలుకు కానీ షార్ట్కట్లు ఉండవండి. మనం ప్రతి మెట్టుని మన కష్టంతో పేర్చుకుంటూ వెళ్ళి ఆ గోలుని రీచ్ అవ్వాలి. అలా కాకుండా షార్ట్కట్లు విజయం సాధించాలంటే వెన్నుపోటు, ఎవరికైనా వెన్నుపోటు పడాలి, లేదా కుట్రలు చేయాలి, కుతంత్రాలు చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారి జీవితం అది కాదండి. ప్రతి తన ఈరోజు సీఎం అయ్యాడంటే ప్రతిదీ అతని కష్టార్జితమే. ప్రతి అడుగులోనూ అతని కష్టం కనిపిస్తుంది. అతను తీసుకున్న ప్రతి నిర్ణయంలోనూ అతను పొందినటువంటి అవమానాలు గుర్తొస్తాయి. సో ప్రతి యువత జగన్మోహన్ రెడ్డి గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని తన గోల్ని రీచ్ అవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం.
అన్న, ఇప్పుడు ఈ యాత్ర 2కి అంటే నిజ జీవితానికి దగ్గరగా తీసారా? లేదంటే ఏమన్నా సీన్స్ ఏమన్నా అవాయిడ్ చేశారా? అంటే ఎవరేమన్నా అంటారేమో అని, మళ్ళీ సినిమాకి ప్రాబ్లం అవుద్దని ఏమన్నా రియలిస్టిక్‌గా కొంచెం దూరంగా ఏమన్నా సీన్స్ తీసేసారా? లేదంటే యథార్థం తీసారా?
నిజ జీవితానికి చాలా దగ్గరగానే తీశారండి. ఏమైతే అవసరమో అవే చూపించారు, అనవసరమైనవి చూపించలేదు. ప్రతి సీను ప్రజెంట్ జనరేషన్ పిల్లలకి తెలియకపోవచ్చేమో కానీ మాకు మాత్రము జగన్మోహన్ రెడ్డి గారి జీవితంలో జరిగినటువంటి ప్రతి అంకము, ప్రతి స్టెప్పు మా అందరికీ తెలుసు. మాకు తెలిసినటువంటి దాన్ని చిత్ర రూపంలో మహి వీరాఘవ గారు చాలా చక్కగా చూపించారు. నిజ జీవితానికి చాలా దగ్గరగా ఉంది. అంతేగాని ఏదో బూటక పాత్రలతోటి హీరోయిజం లాగా హీరోని ఎలివేట్ చేయడం, కొడితే 10 మంది పడిపోవటము ఇలాంటివి కాదండి. తన రాజకీయ జీవితాన్ని కానీ తన నిజ జీవితాన్ని కానీ చాలా చక్కగా తన నిజానికి ప్రతిబింబంగా చాలా దగ్గరగానే చూపించారని చెప్తున్నాను.
ఇప్పుడు ఈ సినిమాలో హీరో గాని, మ్యూజిక్ డైరెక్టర్ గాని, ఇయన్నీ బ్యాక్‌గ్రౌండ్ స్కోర్స్ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి? అంటే ప్రతి సీన్‌కి కరెక్ట్‌గా బీజీఎం వచ్చిందా?
చాలా
లేదంటే ఏంటి?
యాత్రా మూవీ చూసినప్పుడు మమ్ముట్టి గారు రాజశేఖర రెడ్డి గారి పాత్రలో ఎలా అయితే ఒదిగిపోయారో, ఎలా అయితే లీనమైపోయారో, రాజశేఖర రెడ్డిని తనలో ఆవహించుకొని మమ్ముట్టి గారు ఆ పాత్రను చేయడం జరిగింది. అలానే యాత్ర 2లో జీవా గారు జగన్మోహన్ రెడ్డి గారిని తనలో ఆవహించుకొని నటించినట్టుగా మాకు అనిపించింది. చాలా అత్యద్భుతంగా నటించారు జీవా గారు. అలాగే విజయమ్మ గారి పాత్ర కానీ, కేవీపీ రామచంద్రరావు గారి పాత్ర కానీ ప్రతి పాత్ర చాలా అత్యద్భుతంగా చూపించారు. మహి వి రాఘవ గారి దర్శకత్వం కానీ, స్క్రీన్ ప్లే కానీ చాలా చక్కగా కుదిరాయి. అలాగే స్పెషల్గా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఏ సీన్ దగ్గర ఎలివేట్ చేయాలి, ఏ సీన్ దగ్గర సైలెంట్ అవ్వాలి, ఏ సీన్కి ఎలాంటి మ్యూజిక్, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పడితే ఆ సీన్ ఎలివేట్ అవుతుంది అన్నటువంటిది అన్నీ చాలా చక్కగా కుదిరాయి. ఈ చిత్రంలో వంకపెట్టడానికి ఏదీ లేదండి. ప్రతిదీ చాలా చక్కగా ఇటుక మీద ఇటుక పేర్చిన ఒక ఇల్లు కట్టినట్టుగా చాలా అత్యద్భుతంగా ఈ మూవీని తీశారు మాత్రం చెప్పగలను.
అన్న, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకి పంపించినప్పుడు వైఎస్ భారతి గారు గాని, వైఎస్ విజయమ్మ గారు గాని, వైఎస్ షర్మిల గారు గాని ఫుట్‌పాత్ మీద కూర్చోవడం మనం రియల్‌గా చూసాము. చాలా బాధపడ్డాము. అలాంటి సన్నివేశాలు, అలాంటి సెంటిమెంట్ సన్నివేశాలు ఈ సినిమాలో ఉన్నాయా?
చాలా సన్నివేశాలు ఉన్నాయండి. ప్రతి సన్నివేశము రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత నుంచి కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు కానీ, ఆ టైంలో వాళ్ళ కుటుంబ సభ్యులు పడినటువంటి మనోవేదన కానీ, కొన్ని సన్నివేశాలకి మా కళ్ళు చెమర్చాయండి. నేను ప్రత్యక్షంగా చూశాను. థియేటర్లో ఎంతోమంది కొన్ని సన్నివేశాలకి కన్నీరు కార్చడం నేను చూశాను ప్రత్యక్షంగా. నేను కూడా కొన్ని సన్నివేశాలు నా కళ్ళు చెమర్చాయండి. ఇవి మేము ఈరోజు చిత్రంలో చూసి కన్నీరు కార్చాము. ఆ టైంలో మాకు అనుభవం ఇవన్నీ. జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే రాజ్భవన్ దగ్గర అరెస్ట్ చేశారో, దిల్కుష గెస్ట్ హౌస్ దగ్గర అరెస్ట్ చేశారో, ఆ టైంలో కూడా మేము అక్కడున్నాం. ఆ రోజు కూడా మేము కన్నీరు కార్చాము. మళ్ళీ మాకు ఆ రోజుల్ని గుర్తు చేస్తూ ఈ చిత్రంలో చూపించారు. ఇక్కడ కూడా మేము కన్నీరు కార్చామండి. ఇప్పుడే కాదు, ఎప్పటికీ రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, కుటుంబానికి ఎవరు ఉన్నా లేకపోయినా కార్యకర్తలుగా, అభిమానులుగా తన వెన్నంటే ఉంటాం మేము. తన చివరి శ్వాస వరకు మేము నిలబడతాము. ఈరోజు
ఓవరాల్గా సినిమా గురించి ఏం చెప్తారు?
ఓవరాల్గా చిత్రం చాలా బాగుందండి. ప్రతి ఒక్కరూ చూడాలి ఇది. ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులతో కలిసి చూడాల్సిన సినిమా. ముఖ్యంగా యువత చూడాల్సిన సినిమా. చాలా మంచి సందేశం ఉంటుంది ఈ మూవీలో. ఎంతటి కష్టం వచ్చినా కానీ మనము మన గోల్ని రీచ్ అయ్యే వరకు దానికోసం పోరాడాలి. అంతేగాని కష్టాలు వచ్చాయని చెప్పి వెనక్కి తిరిగి పోకూడదు, పారిపోకూడదు. మన గోల్ను రీచ్ అయ్యే వరకు మనకు కనపడాల్సింది గోల్ ఒక్కటే, ఇంకా ఏది కాదని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంతవరకు మూవీ గురించి. ఇప్పుడు ప్రజెంట్ రాజకీయం చెప్తాను. ఇప్పుడు అలాగే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత రాజకీయాల గురించి మాట్లాడితే మనము ప్రజల కోసం నేను పలాంది చేశాను, ఇది చేశాను కాబట్టి నన్ను నమ్మి నాకు ఓటేయండి అని చెప్పి అడుగుతున్నటువంటి పార్టీ ఒకటి. అలా కాకుండా 14 సంవత్సరాలు సీఎంగా చేసినా కానీ నేను ప్రజలకి ఇది చేశాను అని అడగకుండా ఒక pawan kalyan నమ్ముకొని, ఒక బీజేపీని నమ్ముకొని, నాలుగైదు పార్టీలను నమ్ముకొని నేను గెలిచేస్తాను అని చెప్పేసి వెళ్తున్న ఒక పార్టీ ఒకవైపు. ఈ రెండు పార్టీల మధ్యన వచ్చే ఎలక్షన్ జరగబోతుందండి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఊరు ఒక రాజధాని అండి. నేను ఇలా ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఊరిలో ఒక సచివాలయ వ్యవస్థ ఉంది, ఒక ఆర్బీకే వ్యవస్థ ఉంది, ఒక మెడికల్ కాలేజీలు కానీ, ఒక ఆసుపత్రి కానీ, ఇలాంటివన్నీ ఈ రోజున ప్రతి ఊర్లో కనిపిస్తాయి మనకి. స్కూళ్ళు నాడు నేడు విధంగా కానీ, అలాగే పోర్ట్ల పరంగా కానీ, హార్బర్ల పరంగా కానీ, కొప్పర్తి ఇండస్ట్రియల్ ఎస్టేట్ పరంగా కానీ, ఎన్నో సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న ఉద్యానం సమస్యను కానివ్వండి, ఇలా ఎన్నో సమస్యలని పరిష్కారం చూపించిన ఏకైక వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్కి ఒక అత్యద్భుతమైన అసెట్ ఉందండి, అది తీర ప్రాంతం. ఆ తీర ప్రాంతాన్ని కరెక్ట్గా వాడుకుంటే అది మనకి ఎలా రెవెన్యూస్ జనరేట్ చేస్తుంది అనటానికి ప్రత్యక్ష ఉదాహరణగా ఈరోజు అతను నిర్మిస్తున్నటువంటి పోర్టులు. ఈ పోర్టుల ద్వారా రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్కి ఎంతో విధంగా రెవెన్యూ జనరేట్ అవుతుంది. అలా కాకుండా ఒక వ్యక్తి 10 సంవత్సరాలు అయింది ఈరోజు పార్టీ పెట్టి, ఇంతవరకు ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనలేదు, తనకు ఒక జెండా లేదు, ఒక ఎజెండా లేదు, నేను ఇది చేస్తానని లేదు, తను నమ్ముకున్న వాళ్ళకి ఇది చేస్తానని లేదు, ఎప్పుడూ ఒకరి కింద ఒకరి జెండా మోయటమే తన పనిగా ఒక అతను పెట్టుకొని ఉన్నాడు. అలాంటి వ్యక్తుల గురించి, అలాంటి వ్యక్తుల కోసం ఎవరు వెళ్ళొద్దండి.
ఈరోజు మన ఊర్లో ఏం జరిగింది, మన స్కూల్లో ఏం జరిగింది, మన ఊర్లో అంతకుముందు మేము ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం కానీ, ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం కానీ, చివరకు ఒక మనిషి చనిపోతే డెత్ సర్టిఫికేట్ కోసం కూడా మండలానికి వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీసర్కి వెళ్ళి పడిగాపులు కాల్చి ఆ ఎంఆర్ఓలకు కానీ ఇంకోళ్ళకి కానీ లంచాలు ఇచ్చి ఆ సర్టిఫికేట్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడేది. అలా ఏమి లేకుండా ఈ రోజున మన ఊర్లోనే అన్నీ జరుగుతున్నాయి. ఇవాళ ఒక పెన్షన్ ఇంటి దగ్గరకు వస్తుంది, ప్రతి పని అవుతుంది. ఒక ఆధార్ కార్డు కావాలన్నా, ఒక రేషన్ కార్డు కావాలన్నా ప్రతిదీ మన ఊర్లో జరుగుతుంది. ఊరు దాటి బయటికి వెళ్ళాల్సిన పని లేకుండా ఈరోజు ఆసుపత్రులు దొరుకుతున్నాయి, ఇంటి వద్దకే వైద్యం వస్తుంది, టెలికన్సల్టేషన్ అని టెలిమెడిసిన్ వచ్చింది, అన్నీ ఇంటి ముందుకే వచ్చాయి. ఇవాళ ఇటువంటి వ్యవస్థ కావాలా? అలా కాకుండా ఇలాంటి కుట్రలు కుతంత్రాలు పంతున్న వ్యవస్థ కావాలా? ప్రతి ఊర్లో ఉన్న ప్రతి పౌరుడు ఈరోజు ఆలోచించుకొని ఓటు వేయాల్సిందిగా నేను కోరుచున్నాను.